Hello friends, welcome to our channel Maata Muchata. Serial నటి పవిత్ర జయరాం భర్తగా ప్రచారం జరుగుతున్న ప్రియుడు చందు సూసైడ్ చేసుకుని మరణించాడు. మణికొండలోని తన నివాసంలో అతను సూసైడ్ చేసుకున్నట్లుగా తెలుస్తుంది. నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలో అల్కాపురి కాలనీలో సీరియల్ నటుడు చందు ఆత్మహత్య చేసుకున్నాడు. చందు త్రినయని సీరియల్లో నటించాడు. ప్రస్తుతం ఆయన రాధమ్మ కూతురు కార్తీక దీపం సీరియల్స్లో నటిస్తున్నాడు. రీసెంట్ గానే త్రినయని సీరియల్ నటి పవిత్ర రోడ్డు ప్రమాదంలో మరణించిన విషయం తెలిసిందే. ఆరేళ్లకు చందు టీవీ నటి పవిత్ర జయరాంతో వివాహేతర సంబంధం ఉన్నట్లు తెలుస్తుంది. చందుకు ముందు భార్య, ఇద్దరు పిల్లలున్నారు. రెండు వేల పదిహేనులో నటుడు చందు శిల్ప అనే మహిళను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. చందు ఆమె మృతిని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ రోజు పవిత్ర పుట్టినరోజు, పవిత్ర రమ్మంటుంది అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన చందు ఆ తర్వాత ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తుంది. కాగా ఈ రోజు పవిత్ర పుట్టినరోజు సందర్భంగా నిన్ను మర్చిపోలేకపోతున్నాను, మన జిమ్ కోచ్ కాల్ చేస్తున్నాడు, జిమ్ వెళ్దాం అని పోస్టులు పెట్టిన చందు ఆ తర్వాత ఉన్నట్టుండి ఆత్మహత్య చేసుకుని మరణించాడు. ఆయన ఆత్మహత్యకు గల కారణాలు విచారిస్తున్నారు పోలీసులు. చందు ఇలా ఆకస్మికంగా చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ప్రస్తుతం ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు చందు ఆత్మహత్యకు గల కారణాలపై విచారణ చేస్తున్నారు. అయితే నటుడు చందు ఆత్మహత్య చేసుకుని చనిపోయినట్లుగా వార్తలు వస్తున్నాయి. కానీ ఎలా జరిగింది, ఎలా చనిపోయాడు అనే విషయాన్ని మాత్రం పూర్తిగా క్లారిటీగా తెలియలేదు. కాగా నటి పవిత్ర మరణం తర్వాత ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తనకు బ్రెయిన్ వ్యాధి ఉందని, చనిపోతానేమోనని చందు వ్యాఖ్యానించాడు. చందు ఇలా ఆకస్మికంగా చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.